హైదరాబాదులో ఏదో ఒక ఫామ్ హౌస్లో 11 కోట్ల రూపాయలు పట్టుబడ్డాయని, ఏడ పట్టుబడ్డా కూడా అది మద్యం డబ్బులేనని చెప్పి వాటికి లింక్స్ పెట్టేసుకుంటూ, దేనికి ఆధారాలు ఉండవు, డబ్బు పట్టుబడింది మద్యం కేసులో, చెయ్యి నువ్వు ప్రచారం చేసే దుష్ప్రచారం చేయి. 11 అనే నెంబర్ ఫ్యాన్సీగా ఉంది. నిన్నంతా 143 అనేది ఒక ఏమంటారు క్యాచీ వర్డ్ అని చెప్పి దాన్ని ప్రమోట్ చేశారు, దాన్ని యూజ్ చేసుకున్నారు. ఇప్పుడు 11 కోట్లు ఏదో బురద చల్లేస్తారు. 11 కోట్లు నువ్వు సమాధానం చెప్పంటారు. ఎవడు సమాధానం చెప్పాలి? విచారణ సంస్థలు చెప్పాలి. సక్కంగా విచారణ ఎక్కడ చేస్తున్నారు? తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ 11 కోట్లు రాజ్ కేసిరెడ్డివే, ఆయనే దాచిపెట్టారు, అని చెప్పేసి అది మద్యం డబ్బులే అని చెప్పేసి ఓ విపరీతమైన హల్చల్ చేస్తూ ఉన్నారు. ఏం కావాల్సిన పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానల్ ఉన్నాయి, వాళ్ళకి నిజాలు అవసరమా పాడా నోటికి ఏదైతే అది మాట్లాడుతూ ఉంటారు. బాధ్యతగా ఫీల్ అయ్యేవాడు ఎవడన్నా కనిపిస్తాడా? ఈ క్రమంలో ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే, రాజ్ కేసిరెడ్డి న్యాయమూర్తి ముందు ఏమంటారు ఒక అఫిడవిట్ వేశారు రాజ్ కేసిరెడ్డి. ఏమని? ఇదంతా పూర్తి కుట్ర, నాకు బెయిల్ వస్తుంది, ఆ బెయిల్ని అడ్డుకోవడం కోసం సిట్ ఆడుతున్న డ్రామాలు ఇవన్నీ కూడా, ఆ డబ్బుతో నాకు సంబంధమే లేదు, నా బెయిల్ని అడ్డుకోవాలని చెప్పి కుట్ర పన్నుతూ ఉన్నారు. కుట్రలో భాగంగా ఇవన్నీ వాళ్ళ 11 కోట్లు ఏవైతే సీజ్ చేశాం హైదరాబాద్ ఫామ్ హౌస్లో అంటున్నారో, ఆ ఫామ్ హౌస్ తీగల విజయేందర్ రెడ్డికి చెందిండేది. తీగల విజయేందర్ రెడ్డికి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. ఆయన కోట్ల రూపాయలతో టర్నోవర్ ఉంటుంది. ఆ తీగల విజయేందర్ రెడ్డికి చెందిన ఆరెట్ ఆసుపత్రి అట. ఆరెట్ ఆసుపత్రిలో నా భార్య చిన్న షేర్ హోల్డర్ మాత్రమే, అంతకు మించి విజయేందర్ రెడ్డితో నాకు ఎలాంటి సంబంధం లేదు. సిట్టు చెప్పేటివన్నీ కూడా కట్టుకథలు, నా బెయిల్ను అడ్డుకోవాలి అని చెప్పే ఈ అబద్ధాలు ఆడుతూ ఉన్నారు అని చెప్పి రాజ్ కేసిరెడ్డి కోర్టు ముందు ఒక అఫిడవిట్ సమర్పించారు. ఇంక ఇవన్నీ ఎవరికి కావాలి? ఆ తీగల విజయేందర్ రెడ్డిదా కాలేజెస్ ఉన్నాయా, ఆసుపత్రులు ఉన్నాయా, అంత పెద్ద వ్యాపారాలు చేస్తారు, వందల కోట్లతో వ్యాపారాలు చేసే వాళ్ళు 10-11 కోట్ల రూపాయలు డబ్బులు పెట్టుకోరా? అవును, ఏడ దొరికిన అది రాజ్ కేసిరెడ్డిది ఆ లింక్స్, మద్యం కేసులు, జగన్ ఏం నోటికి ఏది వస్తే అది, నా అడ్డు అదుపు లేని నోర్లు ఏదో మాట్లాడేస్తారు. బా, ఆంధ్రప్రదేశ్ని ఎంత భ్రష్టు పట్టించేశారంటే ఎక్కడే కూడా డెవలప్మెంట్ అని ప్రజల బతుకుల గురించి కానీ వాళ్ళ జీవితాల మార్పు గురించి కానీ ఎక్కడా లేవయా. ఏం నాశనం చేసిరాయా ఆంధ్రప్రదేశ్ నిజంగా.